అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ My Dear Beast part eighty five. Apron కట్టుకొని పాలక్ పన్నీర్, బటర్ నాన్, రస్మలై, గులాబ్ జామ్ ఎక్స్ట్రా అంజుకి ఇష్టమైన చాలా వెరైటీస్ చేస్తుంటే చూడలేక తను హర్షకి హెల్ప్ చేస్తూ ఉంది. నీకెందుకు వైఫీ, నేనున్నాను కదా. మళ్ళీ బాంబే వెళ్తే నాకు నీతో ఇంత టైం స్పెండ్ చేయగలనా చెప్పు అంటూ ఆమెను ఎత్తి కిచెన్ గాస్కెట్ మీద కూర్చోబెట్టి అన్ని డిషెస్ ప్రిపేర్ చేసి కట్టుకున్న ఏప్రాన్ విప్పుతూ అంజు దగ్గరికి వెళ్ళి నడుం చుట్టూ చేతులు వేసి, లంచ్ is ready, ఇక నా డిషెస్ తినడానికి రెడీగా ఉండు వైఫీ అంటున్న అతడిని నవ్వుతూ చూస్తూ, ఎంతమంది ఆడపిల్లలకి దొరుకుతుంది భర్త చేతి వంట? అవును కరెక్ట్, మన అంజు బేబీ చెప్పినట్లు మీలో ఎంతమంది మీ శ్రీవారు చేసే వంట తింటున్నారు? ఎవరెవరు అదృష్టవంతులో కింద కామెంట్ చేయండి అంటున్న ఆమెని, ఆ అదృష్టం నీకు పట్టింది కదా వైఫీ, ఎవరి గురించి నీకేంటి అన్నాడు. Yes hubby, I am very lucky అంటూ నుదిటిన పట్టిన చెమటని ఆమె చీర చెంగుతో తుడుస్తుంది. ఆమెను హత్తుకుంటూ ఆమె గుండెల్లో తల నిలిపాడు. ఆమె అతడి తలపై చేయి పెట్టి నిమురుతూ తలపై ముద్దు పెట్టింది. ఇక ఆమెను కిందకి దింపి ఇద్దరి డైనింగ్ దగ్గర కూర్చొని హర్ష ఇద్దరికి డిషెస్ సర్వ్ చేశాడు. చూడ్డానికి నోరూరుతుంది. స్వీట్స్ హార్ట్స్ స్విట్జర్లాండ్లో కూడా ఇండియన్ ఫుడ్ తింటున్నందుకు ఆమెకు చాలా హ్యాపీగా ఉంది. హబ్బీ తినొచ్చా అని అడుగుతుంటే, ఏంటి అంత డౌట్ ఉంటే తినొద్దులే అన్నాడు మూతి తిప్పుకుంటూ. అయ్యో నేను అలా అనలేదు, ఊరికే జోక్ చేశా అంటూ నాన్ విత్ కర్రీ డిప్ చేసి నోట్లో పెట్టుకోగానే అమృతంలా అనిపించింది. ఆహా ఎంత టేస్టీగా ఉందో, చాలా బాగుంది హబ్బీ అని లొట్టలేసుకుంటూ తింటూ ఉంది అంజు. ఆమె అంత ఇష్టంగా తింటుంటే అతని కడుపు నిండిపోతుంది. మీరేంటి నన్నే చూస్తున్నారు, తినండి అనింది. ఆమెను చూసి క్రేజీ వైఫీ అనుకుంటూ ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ తినేశారు. ఇక ఈవినింగ్ వరకు బెడ్ మీద నుండి దిగలేదు అంజు. హర్ష కూడా డిస్టర్బ్ చేయలేదు, వర్క్లో లీనమయ్యాడు. ఈవినింగ్ ఫైవ్ అవుతుండగా మెలకు వచ్చిన అంజు పని రాక్షసునిలాగా వర్క్లో మునిగిపోయిన హర్షని వెనక నుండి అతని మెడ చుట్టూ చేతులు వేసి నైట్ నిద్రపోలేదు, ఇప్పుడు కూడా పడుకోలేదు. అయినా వర్క్ ఎలా చేస్తున్నారు హబ్బీ, మీకు ఇంత ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుంది అంటున్న ఆమె మాటలకి నవ్వుకుంటూ ల్యాపీ క్లోజ్ చేసి ఆమె చేయి పట్టి అతడి ఒడిలో కూర్చోబెట్టుకొని, నీ ఎనర్జీ మొత్తం నేనే లాగేసుకున్నాను కదా వైఫీ, ఉండకుండా ఎలా ఉంటుంది అనుకుంటూ ఆమె మెడ వంపులో పెదవులతో రాస్తూ ఉంటుంటే, మిమ్మల్ని ఒకటి అడగాలి. ఏంటి? నన్ను లవ్ చేశారు కదా?
అప్పుడు నాతో మాట్లాడాలని మీకెప్పుడూ అనిపించలేదా? నిజం చెప్పనా? చాలాసార్లు అనిపించింది. మరి నాతో ఎందుకు మాట్లాడలేదు? నా పరిస్థితుల ప్రభావం అలాంటిది. నిన్ను చూస్తే చాలు అనుకున్నాను, అంతేకాని నా లైఫ్లో పెళ్ళి చేసుకోదలుచుకోలేదు. కానీ అదిత్రి గురించి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. మరి ఆరాధ్యని ఎందుకు ఒప్పుకున్నారు? ఇదంతా మా గ్రానీ వల్ల ఒప్పుకోవాల్సి వచ్చింది. తనంటే మీకు ఇష్టం లేదా అనగానే షార్పుగా చూశాడు. ఇప్పుడు నేనేమన్నానని అనింది. నిన్ను లవ్ చేశాక తనంటే నాకు ఇష్టం ఎలా ఉంటుందే తింగరబుచ్చి అనగానే నవ్వుకుంది చిన్నగా. మరి ముందు తనతో మ్యారేజ్ ఎందుకు ఫిక్స్ చేసుకున్నారు? ఆల్రెడీ అది తెలిసి కూడా అడుగుతోంది. బాబు సమాధానం ఏం చెబుతాడో అని క్యూరియాసిటీతో. అదంతా నీకు అనవసరం అన్నాడు. మూతి ముడుచుకొని అతడి ఒడిలో నుండి లేచి అలిగినట్లు బిల్డప్ ఇచ్చి బెడ్రూమ్కి వెళ్ళిపోయింది. ఇదేంటి ఇలా అలుగుతోంది, క్రేజీ వైఫీ అనుకుంటూ అంజు వెనకాలే వెళ్ళాడు హర్ష. అతన్ని చూసి కూడా చూడనట్లే తల తిప్పేసుకుంది. ఆమెను అమాంతం ఎత్తి అతడి ఒడిలో కూర్చోబెట్టుకుంటూ, ఇంకా ఏమేం డౌట్స్ ఉన్నాయో కడుపులో ఉన్నదంతా కక్కేసేయ్ అన్నాడు. నాకేం లేవు, తమరేం చెప్పనక్కర్లేదు, నేనేం వినదలుచుకోలేదు అని కాస్త బెట్టు చేసింది. పులి పడుకుంది కదా అని తెగ ఆడుకుంటున్నావు పాప, అదే పులి లేచిందనుకో వేటాడేస్తుంది, జాగ్రత్త. ఏంటి వైఫీ బెట్టు చేస్తున్నావా? ఓకే నేను చెప్పను అంటూ ఆమెను బెడ్ మీద దించి వెళ్ళిపోతుంటే అదేంటి బ్రతిలాడతాడేమో అనుకుంటే అలా వెళ్ళిపోతున్నాడు అని చూస్తూ అతడి చెయ్యి పట్టుకుంది. వెనక్కి తిరిగి చూసి ఏంటని కళ్ళెగరేశాడు. చెబుతాను అన్నారు అనింది. అవసరం లేదన్నావు అన్నాడు. ఏదో బెట్టు చేస్తే కనీసం బ్రతిలాడను కూడా బ్రతిలాడరా? బ్రతిలాడటం మన డిక్షనరీలో లేదు పాప, పోయి తొంగో అంటూ వెళ్తుంటే అతని వెనకాలే వెళ్ళి చేయి పట్టి మీదకి లాక్కుంది. అలా లాగుతుందని అనుకోని హర్ష డైరెక్ట్గా వెళ్ళి ఆమెతో పాటు బెడ్ మీద పడిపోయాడు. పాప మెత్తగా అతని కింద నలుగుతుంటే లోపల హ్యాపీగా ఉన్న బయటకు మాత్రం కోపం నటిస్తూ ఆమె మీద నుండి లేవాలని ట్రై చేస్తుంటే అంజు లేవనివ్వడం లేదు. ఆమె మీద నుండి లేవడం క్షణం పట్టదు అతనికి, కానీ యాక్షన్ చేస్తున్నాడు బాబు. సారీ హబ్బీ, మీరలా ఉంటే నాకు నచ్చట్లేదు, ప్లీజ్ నార్మల్గా ఉండండి అని మూతి ముద్దుగా పెట్టి అంటుంటే నవ్వి ఆమె పెదవులపై పెక్కిచ్చి ఆమె నడుంని ఒక చేత్తో బంధించి బెల్లి దగ్గర చీర పక్కకు జరిపి ఊరిస్తున్న బొడ్డు దాని పక్కన పుట్టుమచ్చ టెంప్ట్ చేస్తుంటే సైడ్ స్మైల్తో కసుక్కున కొరికి వైట్గా ఉన్న స్కిన్ టోన్ని థిక్ మెరూన్ కలర్లో మార్చి అంజు నోటి వెంట అరుపు తెప్పించాడు. హా, ఎందుకలా కొరుకుతున్నారు అని ఏడుపు గొంతుతో అంటుంటే, నీ స్కిన్ అంత టెంప్టింగ్గా ఉంది వైఫీ, నన్నేం చేయమంటావు చెప్పు, అయినా ఇంటికి వెళ్ళాక ఇలాంటివి కుదరవు కదా అంటుంటే ఎందుకు అంది ఆలోచిస్తూ. ఇంకో బైట్ మెడ మీద పడింది.
హా అంది మళ్ళీ. ఇలాంటి తిక్క క్వశ్చన్స్ వేస్తే ఇలాగే బైట్స్ పడతాయి అన్నాడు. సరే కానీ నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి. ఏం అడిగావు? అవును ఏం అడిగాను అని నోటి మీద వేలు పెట్టుకొని తెగ చించేస్తోంది. హర్ష ఆమె మీద నుండి లేచి ఎప్పుడో వెళ్ళిపోయాడు. హలో శ్రీవారు, ఏంటి అలా వెళ్ళిపోతున్నారు అంది కొత్త పిలుపు అతడికి కొత్తగా అనిపిస్తుంటే వెనక్కి తిరిగి చిన్నగా నవ్వాడు. చెప్పండి ఏంటి వైఫీ? తనతో మ్యారేజ్ ఎందుకు ఫిక్స్ చేసుకున్నారు? గ్రానీ కోసం. ఒకవేళ నిజంగానే తనతో పెళ్లి జరుగుంటే ఏం చేసేవారు? తననే పెళ్లి చేసుకొని కాపురం చేసేవాడిని అన్నాడు నార్మల్గా ఉడికిద్దామని. హా అని ఫేస్ గంటుగా పెట్టి చూస్తూ, నిజంగా తనని పెళ్లి చేసుకుని ఉండేవారా? మరెందుకు చేసుకోలేదు అనింది రోషంగా. నీలాంటి తింగరబుచ్చి ఎక్కడ మిస్ అవుతానో అని పెళ్లి చేసుకోలేదు. అయితే ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, వెళ్ళి పెళ్లి చేసుకోండి అనింది కోపాన్ని మాటల్లో చూపిస్తూ. అయితే నువ్వు పర్మిషన్ ఇచ్చినట్లేనా? నేనే చెబుతున్నాను కదా చేసుకోమని. ఇదే మాట మొన్న చెబితే వెళ్ళి పెళ్లి చేసుకుని ఉండేవాడిని. నా వర్జినిటీని దోచుకొని పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు తను చేసుకుంటుందా చెప్పు అంటున్న అతని మాటలకి కోపం వస్తుంటే బెడ్పై ఉన్న పిల్లోని తీసి హర్ష మీదకి విసిరింది. దాని క్యాచ్ పట్టుకొని అలిగిన అంజుని చూసి నవ్వుకుంటూ ఆమెను చేరి అమాంతం ఎత్తి ఆమెతో పాటు బెడ్ మీద పడిపోయాడు. నన్ను ముట్టుకోకండి, నేను మీతో మాట్లాడను. నన్ను పెళ్లి చేసుకొని వేరే వాళ్ళని ఎలా పెళ్లి చేసుకుంటారు? మీరసలు అలా ఎలా మాట్లాడతారు? అలిగా బుంగమూతి పెట్టుకున్నా అని ముద్దుగా మాట్లాడుతుంటే ఆమె కదులుతున్న పెదాలని విష్ణుమూర్తి ఫోజ్లో అలాగే చూస్తూ ఏదేదో అంటున్న అంజు పెదవులు టెంప్టింగ్గా అనిపిస్తుంటే టక్కున అందుకున్నాడు. గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. కింది పెదవి పై పెదవి మార్చి మార్చి లిక్ చేస్తూ మూడు నిమిషాలు గాఢంగా ముద్దు పెట్టి వదిలాడు. ఇప్పుడు చెప్పు, నీ డౌట్స్ ఏంటి అన్నాడు మళ్ళీ. మీకు మీ లైఫ్లో ఇంకా ఎవరైనా ప్రపోజ్ చేశారా? ఎందుకో ఇప్పుడు వెళ్ళి వాళ్ళతో ఫైట్ చేస్తావా? అంత ధైర్యం నాకెక్కడిది, కానీ ఏదో జనరల్ నాలెడ్జ్ కోసం అడుగుతున్నాను, చెప్పండి. నాకు ప్రపోజ్ చేయడానికి అంత సాహసం చేస్తారా వైఫీ? నిజంగా మిమ్మల్ని ఎవరూ లవ్ చేయలేదా? అది లవ్ కాదు వైఫీ. మరి ఇంకేంటి? లస్ట్. అవునా? అలా ఎంతమంది అడిగారు? చెప్పానుగా నన్ను అలా అడిగే ధైర్యం లేదు అని. అది సరే, కానీ వాళ్ళు అలా అడిగినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉండేది అనగానే తల తిప్పి ఓ చూపు చూశాడు. అనుకునే అంత అమాయకురాలువేం కాదు నువ్వు అన్నాడు. సర్లే గాని చెప్పండి ప్లీజ్ అంది. వాళ్ళ చూపులకి చిరాకొచ్చేది. అయినా మ్యాక్స్ నేను ఎవరిని పట్టించుకోకపోయేవాడిని. నిజం చెప్పండి, మీకు వాళ్ళ మీద ఎలాంటి ఫీలింగ్స్ రాలేదా అని గట్టిగా కళ్ళు మూసింది ఏమంటాడో అని. ఆమె ముందు చిటిక వేసి, నేను మగాన్ని కాదా ఫీలింగ్స్ రాకపోవడానికి అన్నాడు.
సచ్చింది గొర్రె. ఒక్కసారిగా ఆమె ఫేస్ చేంజ్ అవడంతో లోపల నవ్వుకుంటూ ఏంటి ఫేస్ అలా పెట్టావు అన్నాడు. అబ్బే అదేం లేదే అంది కవర్ చేస్తూ. ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుంటూ, పిచ్చి వైఫీ, నా బుర్ర నిండా నువ్వే నిండిపోయున్నావే, వేరే వాళ్ళు నా మైండ్లోకి ఎలా వస్తారు అన్నాడు ఆమె భుజం మీద పంటిగాడు పెడుతూ. అతని సమాధానానికి మనసు ఖుష్ అవుతుంటే అతడిచ్చే తీయటి బాధ కూడా నచ్చేసింది ఆమెకి. మీకు విషయం తెలుసా హబ్బీ? ఏంటి వైఫీ? మన కాలేజీలో మీకు క్రేజ్ మామూలుగా లేదు తెలుసా? అవునా? ఏమో నాకు తెలీదు. నిజం, మీరు ఒక చూపు చూస్తే చాలు అనుకునేవారు చాలామంది ఉన్నారు. మిమ్మల్ని మోహించడం కాదు, ఏకంగా ఆరాధిస్తారు. దారిన పోయే వాళ్ళను ఆరాధిస్తే ఏమొస్తుంది? చేసుకోబోయేవాడిని ఆరాధించాలి కానీ అన్నాడు చిరాగ్గా. ఏమో మీకే తెలియాలి, మీరే వాళ్ళకి ఏం మంత్రం వేశారో అంది. వాళ్ళకేమో కానీ నీ మీద బాగా పనిచేసింది వైఫీ అన్నాడు కొంటగా. నవ్వింది. సర్లే మీరు వర్క్ చేసుకోండి హబ్బీ, చాలా డిస్టర్బ్ చేస్తున్నాను కదా. వర్క్ దేముంది వైఫీ, ఎప్పుడైనా చేసుకోవచ్చు. నీతో ఈ మూమెంట్స్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. నిజం చెప్పనా వైఫీ, నేను నా లైఫ్లో ఎవరితో ఇంత హ్యాపీగా ఉండలేదు. కేవలం నీతో మాత్రమే ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాను. అది ఎందుకో నాకు తెలియదు వైఫీ. ఈస్ట్ హృదయంలో కూడా ప్రేమ, పెళ్ళి, రొమాన్స్ ఇవి ఉంటాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. You know wifey, your gaze melted my heart of stone అనగానే ఆమె కంట్లో నీరు నిలిచింది. I love you అని అతడి గుండెలపై ముద్దు పెట్టింది. లవ్ you two wifey అంటూ హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు హర్ష. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.